Welcome back to S V ILAKA VLOGS. Guys, ఈరోజు మనం కోరుట్ల నుండి ఎంట్రీలో లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మనకు ఒక కమాన్ కనిపిస్తూ ఉంటుంది. ఇదే నాగులపేట సైడ్ వెళ్ళే కమాన్. ఇది దీని ప్రత్యేకత ఏంట్రా అంటే ఏషియాలోని రెండవ syphon అని అనేది ఇక్కడ ఉన్నది. మనకి ఇంకా నాగులపేటకి వన్ కిలోమీటర్ ఉన్నది. సో స్ట్రేట్ వెళ్తే సంగెం అని వస్తుంది. ఇక్కడ నుండి సంగెం అనేది స్టార్ట్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే నాగులపేట, నాగులపేటలోనే మనకు syphon అనేది ఉన్నది. ఇది మన ఏషియాలో రెండవ syphon. మీకు డౌట్ రావచ్చు, మరి మొదటిది ఏ దేశంలో ఉంది అని అని చెప్పి. ఆ మొదటిది కూడా మన దేశంలోనే దంతరి జిల్లా ఛత్తీస్గఢ్లో ఉంది. దాన్ని మేడం సిల్లి మేడం సిల్లి syphon అని అంటారు. ఈమె బ్రిటిష్ గవర్నర్ బ్రిటిష్ గవర్నర్గా వర్క్ చేసిన టైం లోపల ఛత్తీస్గఢ్లో ఈ syphon అనేది కన్స్ట్రక్ట్ చేయించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో దీన్ని కన్స్ట్రక్షన్ మొదలు పెడితే పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇది ముగిసింది. మనం దగ్గర దగ్గర నాగులపేట ఎంట్రీలోనే మనకు ఆ నందీశ్వరుడు అనేది కనిపించాడు. సో ఇక్కడ నుండి మనము ముందుకు వెళ్తే మనకు kenal అనేది వస్తుంది. ఓకే, ఈ సైడు kenal. ఈ kenal మీద నుండి ఒకసారి ఈ kenal చూద్దాం, ఎంత వాటర్ ఫ్లో అవుతుందో మీరే మీ కళ్ళతోటి చూడండి. ఇక్కడ క్వశ్చన్ ఏంట్రా అంటే ఇంత వాటర్ ఫ్లో అయ్యేదంతా కూడా మనం ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత అది మాయమైపోతుంది. ఓకే, అదే ఈ syphon స్పెషాలిటీ. సో ఛత్తీస్గఢ్ దంతరి జిల్లాలో బ్రిటిష్ గవర్నర్ మేడం సిలికి, ఆమె పేరు మీద మేడం సిలికి డ్యామ్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇప్పటికీ ఛత్తీస్గఢ్లో అది హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ చేసింది. ఇది పంతొమ్మిది వందల ఇరవై మూడులో అంటే రెండు వేల ఇరవై మూడుకి అది వంద సంవత్సరాలు అనేది కంప్లీట్ చేసింది. ఇక్కడ మనం ఈ నీటి ప్రవాహం చూస్తున్నారు కదా, ప్రెషర్ ఎంత ఫోర్స్ తోటి వాటర్ అనేది వెళ్తూ ఉన్నదో, ఎంత విశాలంగా వాటర్ అనేది వెళ్తూ ఉన్నదో. సో ఇది కొంచెం మనం ముంగటికి వెళ్ళిన తర్వాత ఒక ఇంజనీరింగ్ అద్భుతాన్ని మనం చూడబోతాం. ఆ ఇంజనీరింగ్ అద్భుతాన్ని చూసిన తర్వాత ఆ కాలంలో మన వాళ్ళ టెక్నాలజీ ఎంతగా వాడారు, వాళ్ళ తెలివితేటలు ఎలా ఉన్నాయి అని అనేది మనకు అర్థమవుతుంది. మాటల్లోనే మనం ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చేస్తున్నాం. ఇగో వచ్చేసాం మన సైఫన్కి. ఇది మన కోరుట్లకు లెఫ్ట్ సైడ్ వస్తే దాదాపు ఒక నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. సో ఇది వచ్చేసి syphon మీద ఉన్న బ్రిడ్జ్.
ఎక్కడికి వెళ్ళి మనం చూద్దాం. సో ఇక్కడ మే మనం స్టార్టింగ్ నుండి చూసుకుంటే వచ్చాం కదా, వాటర్ ఎంత విశాలంగా ఎంత ఫాస్ట్గా పోతున్నాయో. ఆ వాటర్ అంతా కూడా ఒక్క సెకండ్లో ఏమవుతుందో మీరు మీ కళ్ళతోటే చూడండి. ఇక్కడ మనకు ఈ పిఎస్ రామకృష్ణ గారు ఆయన ఈ సైఫన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఆ వాగుకు సంబంధించింది, ఈ సైఫన్కి సంబంధించింది ఆ ప్రతి ఒక్క వివరాలు అనేటివి ఉన్నాయి. సో దీన్ని మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. అది ఎంత స్పీడ్ తోటి వెళ్తూ ఉంటుంది, ప్రవాహ వేగము మొత్తము, syphon ఎంత పొడవు ఉన్నది, ఆ సైఫన్లో ఉన్న ట్యూబ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ట్యూబ్స్ అనేటివి కన్స్ట్రక్ట్ చేశారు. వాటర్ ఫోర్స్ చూసారా ఎంత ఫాస్ట్గా వస్తుందో. మీకు కూడా అనిపిస్తుంటుంది, ఆ ఏమున్నది బ్రిడ్జ్ ఉన్నది కదా, బ్రిడ్జ్ అవతల పక్క పోంటే కథం వాటర్ అనేది వస్తా ఉంటే మాకేదో కొత్త వింత చెప్తున్నావా అన్నట్టు ఉంటుంది. కానీ ఇక్కడనే అసలు మ్యాజిక్ అనేది ఉంది. ఇక్కడ మీకు ఎంత దీర్ఘంగా ఒకటికి రెండు సార్లు చెప్పడానికి రీజన్ ఏంట్రా అని అంటే, మనం ఈ syphon ఈ పక్క చూసాం కదా, సో ఈ సైఫన్కి అంటే ఈ బ్రిడ్జ్ మీద నుండి అవతలి పక్క కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం. చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇంత విశాలంగా వస్తున్నది అని అంటే మనకు ఈ బ్రిడ్జ్ అవతలి పక్కకు కూడా అంతే విశాలంగా వాటర్ అనేది రావాలి. అయ్యో ఏది వాటర్, చిన్న కాలువ ఉన్నది, అది చిన్న కాలువ కూడా ఏదో చిన్న పిల్ల కాలువ, ఈ నీళ్ళన్నీ ఎక్కడ పోయినాయి? సో ఇదే మన ఇంజనీర్ల ప్రతిభ. ఆ కాలంలో దీన్ని డిజైన్ చేసిన పర్సన్ వచ్చేసి P S Ramakrishnaraju, B E, bachelor of engineering. ఇతను పుట్టింది వచ్చేసి ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఇరవై మూడు. మనకు ఆ టైంకి స్వతంత్రం కూడా రాలేదు. ఆ టైంలో ఆయన పుట్టి ఆ టైంలో ఎన్నో కష్టాలు పడి చదువుకొని ఇంత గొప్ప ఇంజనీరింగ్ టెక్నాలజీ అనేది ఆవిష్కరించిండు మన జగిత్యాల జిల్లాలో. చూసారా అక్కడ కనిపిస్తుంది చూసారా, ఈ సైఫన్ని ఆయన మెమరీస్ మీదనే డెడికేట్ అనేది చేశారు. మనం ఇక్కడ చూస్తే అక్కడ నుండి ఇక్కడ దాకా ఎలాంటి వా ఇది నీటి ప్రవాహం అనేది, పెద్ద నీటి ప్రవాహం అనేది అస్సలు కనిపిస్తలేదు. కానీ ఇటు పక్క మాత్రం నీళ్లు విపరీతంగా పోతూ ఉన్నాయి. ఇది ఈ నాగులపేట సైఫన్ని బేస్ చేసుకున్న ఒకటి చిన్న పార్క్ టైపు. మెయింటెనెన్స్ అనేది చేస్తే ఇంకా అందంగా ఉంటుంది, కానీ ఇక మెయింటెనెన్స్ అంతంత మాత్రమే ఉన్నది. చలో వెళ్దాం పదండి. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి వాగును దాటుకొని మన syphon సైడ్ వెళ్తాం. ఇదంతా కూడా వాగు. ఈ వాగుకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని అని చెప్పి ఆ syphon అనేది కన్స్ట్రక్ట్ చేశారు. సో వర్షాకాలంలో వచ్చేసి ఈ వాగు మొత్తం మునిగిపోతుంది. మనం ఇప్పుడు వెళ్తున్న ఈ బ్రిడ్జ్ కూడా మునిగిపోతుంది. మీకు ఇక్కడ ఇంకోటి చెప్పాలి, ఇవరిదాకా అవతల పక్క మనం పెద్ద నీటి ప్రవాహం వెళ్తున్నది చూసాం కదా, ఆ నీటి ప్రవాహం మీది నుండే మనం ప్రజెంట్ వెళ్తున్నాం. ఇది దీని కిందనే ఆ నీరు అంతా కూడా ప్రవహిస్తూ అవతలి పక్క అంత పెద్ద కెనాల్గా వెళ్తూ ఉన్నది. సో దీన్ని క్రాస్ చేసుకొని మనం ఇగో చూడండి, ఇదంతా కూడా వాగు. ఆగో ఆ బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ కింది నుండి వెళ్ళి వెళ్తున్నది వచ్చేసి kenal. మనకు ఎంత ఇంజనీరింగ్ టెక్నాలజీ అని అనేది వాడితే, ఎంత మన బ్రెయిన్ని వాడితే ఇంత గొప్ప ఆవిష్కరణ అనేది మన ఇండియాలో అయింది. ఏషియాలోనే వన్ ఆఫ్ the famous. కానీ ఆ ఫేమస్ రెండు కూడా మన ఇండియాలోనే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఛత్తీస్గఢ్లో ఉంటే ఫస్ట్ది, ఇది వచ్చేసి మనకు కోరుట్లలో ఉంది, నాగులపేటలో. మామూలుగా అయితే ఎవరు ఎక్కువ ఏ ఏమున్నది వాగే కదా చిన్నగా కట్టేసుకుంటే దాన్ని అది వెళ్ళిపోతుంది, పెద్ద kenal వస్తుంది, పోచంపాడు ప్రాజెక్ట్ అని అని చెప్పి దీనికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు. కానీ ఇక్కడ దేనికి కూడా తక్కువ ప్రియారిటీ అనేది ఉండదు మన సమాజంలో. ప్రతి ఒక్క దాన్ని ఎంతో జాగ్రత్త అనేది తీసుకుంటుంటారు. ఇలాంటి ప్రాచీన కట్టడాల గురించి, ఇంజనీరింగ్ అద్భుతాల గురించి మన ముందు తరాలకు తెలియాలి. చాలా వరకు ఏంట్రా అంటే వీటి గురించి ఇన్ఫర్మేషన్ అనేది చాలా తక్కువ మంది మాత్రమే, ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఫోకస్ చేస్తుంటారు. కానీ ఇలాంటి అద్భుతాలు కనిపిస్తూ ఉంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఇదిగోనే ఇదిగో ఆ పర్సన్, the సైఫన్ని డా ఇది డిజైన్ చేసిన పర్సన్ రామకృష్ణ రాజు, పిఎస్ రామకృష్ణరాజు. ఇది ఆయన బర్త్ అండ్ ఎక్స్పైర్ అయిన టైము. దీన్ని ఆయన మెమొరీస్ మీదనే డెడికేట్ చేశారు. ఆ కాలంలో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి చదువుకొని ఇంత గొప్ప ఇంజనీరింగ్ అద్భుతాన్ని సృష్టించిన మహా వ్యక్తి. ఇప్పుడున్న మన ఇంజనీర్లందరికీ కూడా ఇంతకంటే ఎక్కువ నాలెడ్జ్ అనేది ఉంటుంది. కానీ దాన్ని సరైన క్రమంలో యూజ్ చేస్తే ఇలాంటి అద్భుతాలు మనం ఎన్నో చూడొచ్చు. ఇప్పుడు మనము ఆ స్టాచ్యూ బ్యాక్ సైడ్ kenal అనేది ఫ్లో అయ్యేది చూసాం కదా. సో మనం ముంగడికి వస్తే ఆ kenal అనేది ఇక్కడ మాయమవుతుంది. ఇక్కడ మాయమై ఆ బండలు ఉన్నాయి చూసారా, ఆ బేస్మెంట్, ఆ బేస్మెంట్ అవతలి పక్క ఆ వాటర్ అనేది మళ్ళీ అంతే అంతకు మించిన వేగంతో ప్రయాణిస్తూ ఉంటుంది.
అంతకు మించిన వేగంతో ప్రయాణించాలి అని అంటే దానికి ఎంత టెక్నాలజీ కావాలి. ఇప్పుడైతే మనం బోర్లు, మోటార్స్, ఎలక్ట్రిక్ మోటార్స్ అనేటివి వాడుతున్నాం. కానీ ఆ టైం లోపల ఇలాంటి ఎలక్ట్రిక్ మోటార్స్ బిగించడం అలాంటివి అంటూ ఏమీ లేవు. ఇటు పక్క చూస్తేనేమో నిండు కుండలాగా ప్రవహిస్తున్న వాగు, kenal సారీ. ఆ పక్క చూస్తేనేమో మనకు డ్రై అయిన వాగు. ఆయన చేసిన అద్భుతం ఇది. చూడండి, ఈ సైడ్ నుండి వాటర్ అనేది కరెక్ట్గా మనకు ఆ ఫైవ్ హోల్స్లోకి వెళ్తుంటుంది. ఆ లోపలికి మనకు ట్యూబ్ అనేది ఉంటుంది, ఒక పైపులా ఉంటుంది. ఆ పైపు మొత్తం కూడా ఒకటేసారి ఫిల్ అయిపోయేలా ఆ ట్యూబ్స్ అనేటివి సెట్ చేసి ఉంటాయి. ఇలా ఈ సెట్ చేసి ఉన్న ఆ ట్యూబ్స్లోంచి వాటర్ అనేది ఈ ఎయిర్ ప్రెషర్ తోటి, హెవీ ఎయిర్ ప్రెషర్ తోటి ఒక్కసారిగా అక్కడి నుండి ఇక్కడ దాకా నాలుగు వందల పన్నెండు నాలుగు వందల పన్నెండు చదరపు అడుగులు అక్కడ నుండి ఇక్కడ దాకా ఆ పైపుల్లో వాటర్ అనేది హెవీ ప్రెషర్ తోటి ఫ్లో అయ్యి ఒక్కసారిగా ఈ పక్కకు రాగానే అంతకు ముందున్న వేగం కంటే ఎక్కువ వేగంతో ఇది బయటికి వస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు ఇప్పుడు మనం వచ్చిన బ్రిడ్జ్ వచ్చేసి కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ రాళ్ళ కుప్పలు, ఈ పక్క పొంటి ఇంకా ఇది మన చిన్న సైజు రాళ్ళతోటి ఒక వంతెన టైపు కనిపిస్తుంది చూసారా, అదంతా కూడా ఒకప్పుడు కన్స్ట్రక్ట్ చేసింది. ఇది ఇప్పుడు మన కొత్తగా కట్టిన బ్రిడ్జ్. సో వీళ్ళు ఇక్కడ ఎయిర్ కోసం ఈ పైప్స్ అనేటివి కూడా సెట్ చేశారు. మనము మళ్ళీ ఈ ఏరియా నుండి వెళ్తూ ఉంటే, ఆ బ్రిడ్జ్ మీద నుండి వెళ్తూ ఉంటే మనకు సైడ్కి చిన్న నీటి బుడగ లెక్క వస్తూ ఉంటాయి, వాటిని కూడా చూద్దాం. ఈ సైఫన్ని ఒక దేవునిగా కొలుస్తూ ప్రజలు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఈ వాగు అనేది అక్కడ పక్క పొంటి ఎల్లో కలర్ మార్కింగ్ చూసారా, అక్కడి దాకా వాగు అనేది వస్తుంది. ఇక్కడ మీరు కొంచెము దీర్ఘంగా గమనిస్తూ ఉంటే నీటి బుడగలు అనేటివి వస్తున్నాయి చూసారా, ఆ syphon అదిగోండి. ఈ సైఫన్లో వాటర్ బుడగలు అనేటివి ఆ వాటర్ ప్రెషర్ ఎయిర్ ప్రెషర్ తోటి మిక్స్ అయ్యి వెళ్తూ ఉంటుంది. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న చిన్న చిన్న మడుగులన్నీ కూడా ఈ syphon ఎయిర్ ప్రెషర్ కోసము వాళ్ళు వదిలిపెట్టిన గ్యాపులు. సో అక్కడికి వెళ్ళి అవతలి పక్కకు ఈ వాటర్ అనేది వెళ్ళి మళ్ళీ నార్మల్గా ఒక kenal టైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం నిలబడ్డది వచ్చేసి ఆ kenal మీదనే. కానీ ఇక్కడ మనకు ఎటువంటి నీటి దాఖలాలు, ఇక్కడ మనం మన కాళ్ళ కింద ఒక kenal అనేది ప్రవహిస్తుంది అని అన్నది కనిపించనే కనిపించదు.